నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశభక్తితో ఉండడం అంత ఈజీ కాదు. దేశభక్తుడిగా ఉన్నాను అని చెప్పడం చాలా ఈజీ కావచ్చు, కానీ అలా బ్రతికి చూపించడం చాలా కష్టం. ఈ మాట నేను కాదండి చెప్తోంది. దేశభక్తితో ఉండడం ఎంత కష్టమో అన్న విషయాన్ని కాంగ్రెస్ నేత సల్మాన్ ఖుర్షీద్కి తెలిసొచ్చి చెప్తున్నమాట. operation sindoor పై భారతవాణిని వినిపించేందుకు వెళ్ళిన ప్రతినిధి బృందాలలో ఒకదానికి నేతృత్వం వహిస్తున్న సల్మాన్ ఖుర్షీద్ ఈ వ్యాఖ్య చేశారు. తాను దేశంపై భక్తితో ఈ పనిని చేయడానికి వెళ్ళగా కాంగ్రెస్ పార్టీ ఆయనపై ముప్పెట దాడిని కొనసాగిస్తోందని, ఆ పార్టీ తరపున వెళ్లిన శశి థరూర్తో పాటు సల్మాన్ ఖుర్షీద్ని కాంగ్రెస్ నేతలు వదలడం లేదని, తామేదో దేశభక్తితో ఈ పని చేస్తుంటే ముప్పెట దాడి చేయడంపై అసహనం వ్యక్తం చేస్తూ దేశభక్తితో ఉండడం అంత కష్టమా అని వ్యాఖ్యానించారు. పహల్గాం ఉగ్రవాద దాడి సమయంలో భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అండగా ఉంటామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత మాట మార్చింది. operation sindoor తర్వాత అనేక ప్రశ్నలు లేవనెత్తుతూ వచ్చింది. అగ్రదేశాల ఆదేశాల ప్రకారం పనిచేస్తున్న రాహుల్ గాంధీ అదే నెరేటివ్ను ఇక్కడ అమలు చేస్తున్నారు. పాకిస్తాన్కి ఉపయోగపడేలా ప్రశ్నలు సంధిస్తున్నారు. ఏకంగా భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్నే దేశద్రోహిగా అభివర్ణించారు. మన దేశం ఎన్ని ఫైటర్ జెట్లను కోల్పోయిందో లెక్క చెప్పాలని అడుగుతున్నారు. ఇదంతా ఖచ్చితంగా అమెరికాకు చైనాకు సహకరించే వ్యాఖ్యల్లాగానే కనిపిస్తున్నాయి. ఆయా దేశాల ఫైటర్ జెట్లు కూలిపోయాయి కాబట్టి అమెరికా డిఫెన్స్ లాబీకి ఇది భారీ దెబ్బ. అందుకే భారత్వి కూడా కూలిపోతే ఆ అపవాదు ఉండదన్న కారణంతో రాహుల్ గాంధీ మన దేశాన్ని సైతం లెక్క చెప్పాలని అడుగుతున్నట్లు కనిపిస్తోంది. కానీ మోదీ ప్రభుత్వం వీటిని పట్టించుకోవట్లేదు. అవసరమైనప్పుడు లెక్క చెబితే చాలని ఊరుకుంటుంది. ఇక మోదీ ప్రభుత్వం దౌత్య విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధాలన్నిటిలో ఆర్మీ విజయం సాధిస్తే దౌత్యపరంగా ఓటమి సాధించామన్న అపవాదు ఉంది. మన దేశ సైన్యం చరిత్రలో ఎన్నడూ లేనంతగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో తొంభై వేల మంది పాకిస్తాన్ సైన్యాన్ని బందీలుగా తీసుకుంది. అయినా కూడా వారిని ఊరికే విడిచిపెట్టాల్సి వచ్చింది. పాకిస్తాన్ ఆక్రమించుకున్న భూభాగాలను మనం తిరిగి తీసుకోలేకపోయాం. అంతెందుకు, అదే యుద్ధంలో పట్టుబడిన భారత సైనికులను కూడా విడిపించుకోలేకపోయాం. ఇందుకు దౌత్యపరంగా భారత్ చేసిన తప్పిదాలే కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. అందుకే ఈసారి అలాంటి తప్పిదాలేవీ చేయకూడదని మోదీ ప్రభుత్వం భావించింది. దీంతో అన్ని దేశాలకు భారత్ తరపున ప్రతినిధులను పంపి operation sindoor గురించి వివరించాలని భావించింది. ఈ క్రమంలోనే అఖిల పక్షాల నుంచి నాయకులను ఎంపిక చేసింది. ఇందులో కాంగ్రెస్ పార్టీని అడగకపోయినా కొంతమంది పేర్లను ప్రభుత్వానికి సిఫారసు చేసింది. ఈ పేర్లలో కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్ పేరు కూడా ఉంది. అయితే గొగోయ్ భార్యకు పాకిస్తాన్ ఐసిస్తో లింకులున్నాయి. అతని భార్య ఎలిజబెత్ కోల్బర్న్ గొగోయ్ పాకిస్తాన్లో పనిచేసి అక్కడ ప్రభుత్వంతో జీతం తీసుకున్నట్లుగా గొగోయ్ కూడా ఒప్పుకున్నాడు. అలాంటి వ్యక్తిని విదేశాలకు పంపితే పాకిస్తాన్నే పొగుడుతాడేమో అన్న అనుమానంతో మోదీ ప్రభుత్వం వీరి పేర్లను పక్కన పెట్టింది. అదే పార్టీలో మేధావులైన శశి థరూర్, సల్మాన్ ఖుర్షీద్లను ఎంపిక చేసింది. ఇక అప్పటి నుంచి మొదలు వీరిద్దరిపైన కాంగ్రెస్ పార్టీ ఎదురుదాడికి దిగింది. సొంత పార్టీ నేతలను కూడా చూడకుండా విమర్శలు చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ఈ ఇద్దరు నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీ తరపునే ప్రతినిధులుగా ఎంపికయ్యారు. దేశం కోసం తాము భారత ప్రభుత్వ వాణిని వినిపించేందుకు వెళుతున్నామని చెప్పారు. ఆపరేషన్ సింధూర్లో తాము భాగమైనందుకు గర్వంగా ఉందని చెప్పారు. మన దేశ వాణిని ప్రపంచానికి వినిపించే అదృష్టం వచ్చిందని భావిస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ లైన్ వేరై ఉండొచ్చు, కానీ తాము ప్రభుత్వం తరపున ప్రతినిధులుగా వెళుతున్నామని, ప్రభుత్వం వాణిని వినిపిస్తామని, భారత్కి ఉపయోగపడే విధంగానే వ్యవహరిస్తామని చెబుతున్నారు. దేశం పట్ల ఉన్న గౌరవంతోనే ఇదంతా చేస్తున్నామని ఇద్దరు నేతలు చెబుతున్నారు. నిజానికి ఇండీ కూటమిలో భాగమైన ఎన్సీపీ నుంచి సుప్రియా సులే కూడా ప్రతినిధుల బృందానికి నాయకత్వం వహిస్తున్నారు. మరోవైపు బీజేపీతో సైద్ధాంతిక విభేదం ఉన్న ఎంఐఎం పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ సైతం ఓ టీంకి నాయకత్వం వహిస్తున్నారు. వీరంతా ఉదయం లేస్తే బీజేపీని తిట్టిన వారే, కానీ దేశం కోసం అందరూ ఒక్కటయ్యారు. పార్టీల మధ్య విభేదాలు ఎన్నున్నా దేశం కోసం అందరూ ఒక్కటవ్వాలని భావించారు. వయం పంచాధికం శకం అన్న సూత్రాన్ని పాటిస్తున్నారు. ఓవైసీ అయితే ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పాకిస్తాన్ను ప్రపంచ దేశాల ముందు ఎండకడుతున్నారు. పాకిస్తాన్కి సపోర్టు చేసే ముస్లిం దేశాలన్నీ భారత్లోనే ముస్లింలు అధికంగా ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని, ఆ దేశాన్ని సపోర్ట్ చేసి భారత్ ముస్లింలను దూరం చేసుకోవద్దని హెచ్చరించారు. ప్రపంచంలో ముస్లింల ఐక్యత సాధ్యం కావాలంటే భారత ముస్లింల మద్దతు కూడా ఉండాల్సిందేనని, పాకిస్తాన్ ఉంటే అది సాధ్యం కాదని చెప్పారు. దీంతో పాటు పాకిస్తాన్ ఆర్మీని ప్రపంచ మీడియా ముందు ఎండగట్టారు. నకల్ కర్నే కేలియే అకల్ చాహి అంటూ పాకిస్తాన్ కాపీ కొట్టిన చైనా ఫోటోను ఉద్దేశించి పరిహాసం చేశారు. ఇలా ప్రతినిధుల బృందానికి నాయకత్వం వహిస్తున్న ఒక్కో నాయకుడు తమకిచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. అది కూడా తమ దేశం పట్ల ఉన్న భక్తితోనే. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం దీన్ని జీర్ణించుకోలేకపోతుంది. తాము చెప్పిన పేర్లు కాకుండా శశి థరూర్, సల్మాన్ ఖుర్షీద్లను ఎంపిక చేయడం ఏంటని ప్రశ్నిస్తోంది. దీంతో పాటు ఇద్దరు నాయకులపై ఆ పార్టీ సోషల్ మీడియా విపరీతంగా ట్రోల్ చేస్తోంది. దీంతో సల్మాన్ ఖుర్షీద్ ఒకంత అసహనానికి గురయ్యారు. దేశభక్తితో ఉండడం అంత కష్టమా అని అన్నారు. దీన్ని బట్టే కాంగ్రెస్ పార్టీ బుద్ధేంటో ప్రపంచానికి అర్థమవుతుంది. దేశభక్తితో కాంగ్రెస్ ని వ్యతిరేకిస్తూ జీవించడం ఎంత కష్టమో సల్మాన్ ఖుర్షీద్ వ్యాఖ్యల ద్వారా అర్థమవుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా మారతారా లేదా అన్నది తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. మీరేమనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ మారే అవకాశం ఉందా? అంటే కాంగ్రెస్ పార్టీకి దేశభక్తి లేదా? ఖుర్షీద్ వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవచ్చు? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్ ఇది మన ఛానల్. ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ ఆర్ వాయిస్ కుటుంబాన్ని పెంచడమే కాదు, ఆర్ వాయిస్ శత్రువుల గుండెల్లో కూడా రైళ్లను పరిగెత్తిస్తుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఈ కుటుంబాన్ని మరింత పెద్దది చేయండి.
దేశహితం సమాజహితం కోరుకునే ప్రతి ఒక్కరూ ప్రతి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్ అడుగు వెనకగా ఉండుండొచ్చు. ధర్మ పోరాటం చేసేటప్పుడు అడుగులు వెనకబడటం సాధారణం. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఆ రోజు మేము మాట్లాడతాం. కానీ అప్పటిదాకా మా మాటలకు ధైర్యాన్ని ఇచ్చేది మీరు అందించే చేయూత. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంతే ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఎంతవరకు ఉప ఉపయోగపడుతుంది. చేస్తారు అని ఆశిస్తున్నాం. చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.